నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో టీడీపీ, భారతీయ జనతా పార్టీ, జనసేన కూటమి సర్కారు ఏర్పడింది. కూటమి సర్కారు ఏర్పడి ఏడాది కాబడినటువంటి సందర్భంలో ప్రథమ వార్షికోత్సవాన్ని ఘనంగా చేయటానికి, భారీ బహిరంగ సభను నిర్వహించడానికి సమాయత్తం అవుతున్నారు ఇప్పుడు. అయితే గత ఏడాది జూన్ 12వ తేదీన రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడినప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి సమక్షంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇతరుల మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. అయితే దాన్ని పురస్కరించుకుని ఏడాది పూర్తయినటువంటి సందర్భంలో అంత ఘనంగా జరపాలని, మరల ప్రథమ వార్షికోత్సవాన్ని జరపాలని టీడీపీ కూటమి సర్కారు భారీ బహిరంగ సభ కూడా నిర్వహించాలని సర్వము సమాయత్తం అవుతుంది. అయితే టీడీపీ కూటమి పాలనకు ఏడాది పూర్తవుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకుని వీరు ఏడాదిలో వీరి పరిపాలన విధానం ఎలా ఉంది, వీరి తీరుతెన్నులు ఎలా ఉన్నాయి, ఎమ్మెల్యేల పని విధానం ఎలా ఉంది అన్నటువంటిది ఒక సర్వే సంస్థ, ఎన్నికల సర్వే సంస్థ రంగంలోనికి దిగింది. తన తాజా నివేదికను రూపొందించింది. మొన్నటి వరకు విజయనగరం, కాకినాడ, తిరుపతి లోక్సభ నియోజకవర్గాలతో పాటు ఉత్తరాంధ్ర, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలలో ఎమ్మెల్యేల పనితీరుపైన సర్వే నిర్వహించింది ఈ సంస్థ. ఇప్పుడు తాజాగా కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంత పరిధిలో వచ్చేటటువంటి నియోజకవర్గాలపైన సర్వే నిర్వహించింది ఈ సంస్థ. అయితే క్షేత్రస్థాయిలో ఎమ్మెల్యేల పనితీరుపైన అంచనాలను రూపొందించింది. టీడీపీ కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, పరిపాలనా విధానము, తీరుతెన్నులను తన సర్వే కోసం ప్రాతిపదికగా ఉపయోగించుకుంది. వాటిని ఆధారంగా చేసుకుని సర్వే చేసింది. ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి జిల్లాలతో పోల్చుకుంటే ఉమ్మడి కృష్ణా, గుంటూరులో టీడీపీ కూటమికి కాస్త ఉపశమనం కలిగించేలా క్షేత్రస్థాయి పరిస్థితులు ఉన్నాయని తెలియజేసింది. అమరావతిపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుసరిస్తున్నటువంటి వైఖరి వల్ల ఆయా జిల్లాల్లో మెజారిటీ ప్రజలు తెలుగుదేశం వైపు మొగ్గు చూపుతున్నారని తెలుపుతోంది. మరి కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంతంలో 11 మంది టీడీపీ కూటమి ఎమ్మెల్యేలపైన ప్రజల్లో అసంతృప్తి ఉందని ఈ సంస్థ రైజ్ సంస్థ తెలిపింది. గుడివాడలో టీడీపీ ఎమ్మెల్యేకు ప్రతికూల పరిస్థితులు ఏర్పడ్డాయని, ఇక్కడ మాజీ శాసనసభ్యుడికే ప్రజలు జైకొడుతున్నారని కూడా చెబుతుంది. మరి ఈ జిల్లాల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రస్తుత మంత్రులకు ప్రజల్లో పెద్దగా ఆదరణ ఉండటం లేదని తెలిపింది.
వారికి అత్యల్ప మార్కులు పడినట్లు వివరించింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, అమరావతి రాజధాని ప్రాంతం నుంచి మంత్రివర్గంలోనికి ఎంపికైనటువంటి వారిలో నారా లోకేష్ మంగళగిరి, కొల్లు రవీంద్ర గారు మచిలీపట్నం, నాదెండ్ల మనోహర్ తెనాలి, అనగాని సత్యప్రసాద్ రేపల్లి, కొలుసు పార్థసారథి నూజివీడు నుంచి ఉన్నారు, ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి తిరువూరు, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్ నుంచి ఎన్నికైనటువంటి శాసనసభ్యులు వన్ టైం ఎమ్మెల్యేలుగా మిగిలిపోయే అవకాశం ఉందని రైజ్ సంస్థ అంచనా వేసింది. గన్నవరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపతి రాజకీయం ఏమాత్రమూ ప్రభావం చూపట్లేదని పేర్కొంది. వల్లభనేని వంశీ సొంత నియోజకవర్గం ఇది. అయితే వైఎస్ఆర్సీపీ నాయకులతో సన్నిహిత సంబంధాలను కలిగి ఉండటంతో మితిమీరిన ఇసుక దందా కారణంగా ఓ ఎమ్మెల్యేపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఏర్పడింది. 2029లో జనసేన ఎమ్మెల్యేకు టిక్కెట్ దక్కకపోవచ్చని, అలాగే టీడీపీ నుంచి మొదటిసారి ఎన్నికైన సీనియర్ ఎమ్మెల్యేలపైన వ్యతిరేకత ఉందని రైజ్ సంస్థ పేర్కొంది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.